భూమిని ఉద్ధరించాడు. మరి బ్రహ్మదేవుడు చెప్పాడు కదా, స్వయంభూమనువ శతరూప దంపతులారా, మీరు చక్కగా ఈ భూమండలం మీద మీరు మిథున ధర్మము చేత, అంటే ప్రేమలో సంగమించి అద్భుతంగా మీరు సంతానములు పొందండి అని చెప్పాడు. ఇప్పుడు స్వయంభూమను శతరూపలిద్దరు భూమి మీద తథా మిథున ధర్మేణ, మిథున ధర్మము చేత అద్భుతముగా వారు ఈ లోకంలో మానవ జాతిని ఉద్భవింపజేస్తూ ఉన్నారు. అలా ఈ స్వయంభూ మనువుకు శతరూప దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు పుట్టారు. ఆ ముగ్గురు ఆడపిల్లలలో దేవహూతి, ఆకూతి, ప్రసూతి అని ముగ్గురు ఆడపిల్లలు, ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అని ఇద్దరు మగపిల్లలు పుట్టారు. అలా ఈ లోకంలో వాళ్ళు ఐదుగురు సంతానాన్ని కని వాళ్లకు పెళ్లిళ్ళు చేసి మానవ జాతిని ముందుకు నడిపించారు. ఇదే కథ మనకు భాగవతంలో వస్తూ ఉన్నది. స్వయంభూ మనువునకు పుట్టిన వారము, స్వయంభూ మనువు నుంచే మనమందరం కూడా పుట్టిన వాళ్ళం కాబట్టి, మనువుకు పుట్టిన వాళ్ళము కాబట్టే మనందరికీ మానవులు అన్న పేరు వచ్చింది. ఆ విధంగా ఈ స్వయంభూ మనువు శతరూపలిద్దరు ఐ ఐదుగురు సంతానాన్ని పొందారు. దేవహూతి, ఆకూతి, ప్రసూతి పేర్లు బాగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. దేవహూతి, ఆకూతి, ప్రసూతి ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు, ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అని ఇద్దరు మగపిల్లలు. ఈ ఐదుగురు సంతానాన్ని పొందారు. ఎప్పుడైతే సంతానం పొందారో, బ్రహ్మదేవ నాకు సంతానం కలిగిందయ్యా అని చెప్పగానే ఆనందపడ్డాడు. ఆహా, నేను చెప్పిన మాదిరిగా ఈ లోకాన్ని ముందుకు తీసుకువెళ్తున్నావు అన్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని పిలిచే, కర్దమ ప్రజాపతి అని ఒక ఆయన పిలిచాడు. ఈయన కూడా బ్రహ్మ మానసపుత్రుడే. బ్రహ్మదే బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని పిలిచి, ఓ కర్దమ ప్రజాపతి, నీవు స్వయంభూ మనువుకు ముగ్గురు ఆడపిల్లలున్నారయ్యా, అందులో దేవహూతి అని ఒక అమ్మాయి ఉన్నది, ఆ అమ్మాయిని నీవు వివాహం చేసుకోవయ్యా అని చెప్పాడట. చూడండి, వివాహ వ్యవస్థ ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అల్లుకుపోతూ ఉన్నది. వివాహం చేసుకోమంటే కర్దముడు అన్నట, బ్రహ్మదేవా నీ ఆజ్ఞ, నువ్వు ఏ విధంగా చెప్తే ఈ సృష్టిని ముందుకు కొనసాగించడానికే మమ్మల్ని పుట్టించావు కాబట్టి తప్పకుండా చేస్తానయ్యా అని కర్దమ ప్రజాపతి విష్ణుమూర్తి గురించి తపస్సు చేయడానికి శ్రీహరిని ధ్యానం చేస్తూ కర్దమ ప్రజాపతి పదివేల వత్సరములు తపస్సునాచరించే, పదివేల సంవత్సరాలు తపస్సును ఆచరించాడట.
దేనికోసం ఆచరించాడు అంటే దేవహూతిని పెళ్లి చేసుకోవయ్యా అని చెప్పిన కారణం చేత ఆమెను పెళ్లి చేసుకోవాలి కాబట్టి పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు. చూడండి, లోతును బాగా ఆలోచిస్తే పురుషుడు ఒక స్త్రీని పొందడానికి సృష్టి ప్రారంభంలో ఆ స్త్రీని పొందాలి అంటే పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తే గాని స్త్రీని పొందలేరు. ఇప్పుడు యువతి దస్తి వేసినట్టే, ఆర్టీసీ బస్సులో దస్తితో సీట్ ఆపుకున్నట్టే, నువ్వు నా దానివి అన్నాడంటే అంతే సంగతి కదా. ఎంత దుర్మార్గమైన కాలం చూడండి. అంటే ఒక స్త్రీని పొందాలి అంటే ఎంత తపస్సు చేయాలో శాస్త్రం చెప్పిందండి. ఊరికనే స్త్రీని పొందా పొందాలి అంటే ఈవిడ నాకు ధర్మపత్ని అని చెప్పుకోవాలి అంటే దాని వెనకాల నువ్వు ఎంత తపస్సు చేస్తే గాని నీకు అంత ఉత్తమురాలైన ఇల్లాలు దొరకదు. కాబట్టి కర్దమ ప్రజాపతి ఈ విషయము మన అందరికీ తెలియజేయడం కొరకే ఆయన పదివేల సంవత్సరాలు తపస్సుకు వెళ్ళిపోయాట. శ్రీహరి గురించి ధ్యానం చేస్తూ ఉంటే నారాయణుడు ప్రత్యక్షమయ్యాట. నువ్వు ఏ కోరికతో తపస్సు చేశావో ఆ కోరిక నాకు తెలిసింది కర్దమ ప్రజాపతి, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది, నీ కోరిక తీర్చే బాధ్యత నాది. కానీ నీ ఒక్క మాట, నీవు వెంటనే వెళ్ళి దేవహూతిని వివాహం చేసుకో. ఆ దేవహూతి ఎంత అందగత్తో తెలుసా? ఈ సృష్టిలో ఆమె కంటే అందగత్తే లేదు. ఎందుకంటే ఇప్పుడే సృష్టి ప్రారంభమైంది. ఈ సృష్టిలో దేవహూతిని మించిన అందగత్తె లేదు. ఎంత అందగత్తే అంటే ఒకనాడు దేవహూతి తను స్నానము చేసి కురులను ఆరబోసుకుంటూ ఉంటే విశ్వావసు గంధర్వుడు అనేటువంటి వాడు ఆకాశ మార్గంలో వెళుతూ వెళుతూ దేవహూతిని చూశాట. ఈ గంధర్వుల యొక్క పనేమిటి అంటే, అందున ప్రత్యేకంగా విశ్వావసు గంధర్వుడి యొక్క పనేమిటి అంటే, ఏ స్త్రీ అయితే అందముగా అలంకరించుకొని ఉంటుందో ఆ స్త్రీని వెంటనే తన వశం చేసుకుంటాడట ఈ గంధర్వుడు. వశం చేసుకుంటాడు కాబట్టే వాడు ఈ దేవహూతిని కూడా వశం చేసుకోవాలని ఆకాశ మార్గంలో దేవహూతి కురులను ఆరబోసుకుంటూ ఉంటే చాలా అందగత్తె. అందుకని దేవహూతిని చూశాడు. తన వశం చేసుకోవడానికి దేవహూతినే చూస్తూ తను ఎటు నడుస్తున్నాడో తెలియక వాడు కట్టుకున్న పంచ అడ్డొచ్చి ముందు పడి మూతి పళ్ళు రాలగొట్టుకున్నాడు. విశ్వావసు గంధర్వుడి యొక్క ముప్పై రెండు పళ్ళన్నీ రాలిపోయాయి. విష్ణుమూర్తి ఈ మాట చెప్తున్నాడు కర్దమ ప్రజాపతికి. విశ్వావసు గంధర్వుడంతటి వాడి మూతి పళ్ళే రాలాయి అంటే అది ఎంత అందగత్తెనో తెలుసుకోవయ్యా కర్దమ ప్రజాపతి. అందుకనే బ్రహ్మదేవుడు ఏర్పాటు చేసినటువంటి వివాహ వ్యవస్థ ఎంత అద్భుతమైంది అంటే, వివాహంలో.